లార్సన్ అనే ఊరిలో ఈ కథ మొదలవుతుంది. ఈ ఊరి గురించి ఒక భయంకరమైన కథ ఉంది. చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ వరుస హత్యలు జరిగాయి. ఆ సీరియల్ కిల్లర్ ఎవ్వరికీ దొరకకుండా, ఎలాంటి ఆచూకీ లేకుండా తప్పించుకు తిరిగేవాడు. కొంతకాలం తర్వాత హత్యలు తగ్గినా అతని పేరు చెబితేనే ప్రజలు వణికిపోయేవారు. అతన్ని పేల్ఫేస్, తెల్లటి ముఖం అని పిలిచేవారు. ఎందుకంటే చూసిన ఒకటి రెండు మంది అతను ముసుగు ధరించి ఉన్నాడని చెప్పారు. ప్రస్తుతానికి వస్తే అదే ఊరిలో ఒక ఇంట్లో ఒక అమ్మాయి అదే కిల్లర్ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంటుంది. మంచం మీద నుంచి కిందకి దిగడానికి ప్రయత్నించిన పేల్ఫేస్ ఆమెను కత్తితో చాలాసార్లు పొడిచి చంపేస్తాడు. చాలా సంవత్సరాల తర్వాత కార్లా అనే అమ్మాయిని చూపిస్తారు. కార్లా మొదటి హత్య జరిగిన అదే హోటల్కి వస్తుంది. రిసెప్షన్కి వెళ్తే మేనేజర్ కనిపించడు. కొంచెం ముందుకు వెళ్తే ఒక గదిలో కూర్చున్న ఒక అమ్మాయిని చూస్తుంది. ఆమె ముఖం కనిపించదు, కానీ టీవీ చూస్తున్నట్లు కార్లాకు తెలుస్తుంది. ఆమె మాట్లాడటానికి వెళ్లేలోపే హోటల్ మేనేజర్ వచ్చి ఆమెను భయపెడతాడు. అతను ఆ సమయంలో భయంకరమైన ముఖం మాస్క్ వేసుకుంటాడు. అందులోంచి రక్తం కూడా కారుతూ ఉంటుంది. అతను కార్లాతో, భయపడకు, ఇది నేను హాలోవీన్ పార్టీ కోసం తయారుచేశాను అని చెప్తాడు. అతని పేరు బ్రైస్. అతను కార్లాను నేను ఎలా సహాయం చేయగలను అని అడుగుతాడు. కార్లా బయటి వ్యూ కనిపించే రూమ్ కావాలని అడుగుతుంది. బ్రైస్ ఆమెకు రిసెప్షన్కి దూరంగా ఉన్న రూమ్ నంబర్ ఎనిమిది ఇస్తాడు. కార్లా సామాను తీసుకోవాలనే నెపంతో తన కారు దగ్గరికి వెళ్లి డిక్కీ తెరుస్తుంది. అందులో ఒక మనిషి కనిపిస్తాడు. అతన్ని చూసి కార్లా కంగారు పడదు. అతను ఆమె భర్త గాబ్రియేల్. అతను ఇటీవల ఒక పెద్ద తప్పు చేసి పోలీసుల నుంచి దాక్కుంటున్నాడు. కార్లా అతనికి సహాయం చేస్తోంది. పోలీసులు ఎప్పుడైనా ఇంటికి వచ్చి పట్టుకుంటారని కార్లా అతన్ని హోటల్కి తీసుకువస్తుంది. కార్లా రహస్యంగా అతన్ని తన రూంకి తీసుకువచ్చి, నువ్వు ఏం తప్పు చేశావు అని అడుగుతుంది. అప్పుడు గాబ్రియేల్ తన కథ చెప్పడం మొదలుపెడతాడు. అతను పనిచేసే చోట మేనేజర్ అతనికంటే చిన్నవాడు. అతను గాబ్రియేల్కి ఆర్డర్స్ ఇస్తే అతనికి నచ్చేది కాదు. ఇది చెప్పేటప్పుడు గాబ్రియేల్కి చాలా కోపం వస్తుంది. అతని కోపాన్ని చూసి కార్లాకు మరింత కోపం వస్తుంది. నువ్వు ఇలాగే కోపం తెచ్చుకుంటే కోర్టు మన కొడుకు కస్టడీని మనకి ఇవ్వదు అని కొడుతుంది. వాళ్ల మాటల ద్వారా గతంలో ఇద్దరూ కొన్ని నేర కార్యకలాపాలలో పాల్గొన్నారని, అందుకే కోర్టు వాళ్ల కొడుకు కస్టడీని తీసేసుకుందని, వాళ్లు జైలుకి కూడా వెళ్లారని మనకు తెలుస్తుంది. ఇప్పుడు కార్లా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గాబ్రియేల్ ఎవరికో ఫోన్ చేయడానికి ప్రయత్నిస్తూ సిగ్నల్ పట్టుకుని వాష్రూంకి వెళ్తాడు. గాబ్రియేల్ ఆమెకు చాలా విషయాలు చెప్పి, నేను పోలీసుల నుంచి పారిపోవడం అలసిపోయాను, దయచేసి వచ్చి నన్ను ఇక్కడి నుంచి తీసుకుపో అంటాడు. గాబ్రియేల్ స్నేహితుడు కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కొంచెం భయపడిన గాబ్రియేల్ నిద్రపోతాడు. అర్ధరాత్రి ఒక అమ్మాయి అరుపులు విని నిద్రలేస్తాడు. కర్టన్ తీసి చుట్టూ చూస్తాడు. తన పక్క గదిలో ఒక అమ్మాయిని చూస్తాడు. మళ్లీ పడుకోవడానికి ప్రయత్నిస్తాడు, కాని నిద్ర పట్టదు. అప్పుడు కొద్దిసేపటి క్రితం పక్క గదిలోకి వచ్చిన అమ్మాయి అరుపులు వింటాడు. బయటికి వెళ్లి చూడాలనుకుంటాడు. కాని హోటల్ సిబ్బందిగాని ఎవరైనా చూస్తే పోలీసులకు చెప్పవచ్చని బయటికి వెళ్లలేడు. చాలాసేపు భయపడతాడు. అంతా సాధారణమయ్యాక మళ్లీ నిద్రపోతాడు. కొద్దిసేపటి తర్వాత ఒక మనిషి గాబ్రియెల్ తలుపు దగ్గరికి వచ్చాడు. తలుపు తెరవకముందే గాబ్రియెల్ తన తుపాకీతో నిలబడతాడు. కాని ఎవరూ తలుపు తెరవరు. మరుసటి ఉదయం ఇద్దరు పోలీసు అధికారులు కనిపిస్తారు. గాబ్రియెల్ పనిచేసే చోట విచారణ కోసం వెళ్తారు. అప్పుడు గాబ్రియెల్ ఏం చేశాడో మనకు తెలుస్తుంది. అక్కడి ఒక మహిళను విచారించినప్పుడు ఆమె గాబ్రియెల్ అక్కడ పనిచేసేవాడని చెప్తుంది. ఒకరోజు అతను కోపంగా తన బాస్ డబ్బుతో పారిపోతుండగా అతని బాస్ అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. గాబ్రియెల్ భయపడి తన కారును బాస్ మీదకి ఎక్కిస్తాడు. దానితో బాస్ అక్కడికక్కడే చనిపోతాడు. ఇక్కడ గాబ్రియెల్ హత్య చేశాడని తెలుస్తుంది. కాని అతని ఉద్దేశం హత్య చేయడం కాదు. ఈ అమ్మాయి కూడా అధికారులకు ఇదే చెప్తుంది. అందుకే గాబ్రియెల్ అంత భయపడతాడు. అతను ఎవరినీ చంపాలనుకోలేదు. కొద్దిసేపటి క్రితం అతను చంపిన వ్యక్తి అతనికి భయంకరమైన రూపంలో కనిపిస్తాడు. గాబ్రియెల్ తాను చూస్తున్నదంతా తన చెడు మానసిక స్థితివల్లే అని తెలుసుకుంటాడు. అతను అపరిమితంగా భయపడతాడు. కొంత సమయం తరువాత కార్లా అతన్ని కలవడానికి వస్తుంది. భయపడిన గాబ్రియెల్ ఆమెకు ముందు రాత్రి జరిగినదంతా చెప్తాడు. పక్కగదిలోకి ఒక అమ్మాయి ఎలా వచ్చిందో, ఆమె అరుపులు ఎలా విన్నారో, ఆ తరువాత ఒక మనిషి తన గదికి ఎలా వచ్చాడో, కాని లోపలికి రాకుండానే వెళ్ళిపోయాడని చెప్తాడు. గాబ్రియెల్ కలవరపడి ఏం జరిగిందో వెళ్ళి అడుగు అని కార్లాతో అంటాడు. అతని పరిస్థితిని చూసి కార్లాకు గాబ్రియెల్ భయపడుతున్నాడని అర్థమవుతుంది. బహుశా గాబ్రియెల్ భ్రమపడుతున్నాడని ఆమె అనుకుంటుంది. కాని గాబ్రియెల్ బలవంతం చేయడంతో ఆ అమ్మాయికి గాబ్రియెల్ ఏదో తప్పు చేశాడని కార్లా అనుమానిస్తుంది. ఇది విని గాబ్రియెల్ కోపంగా, అలాంటిదేమీ లేదు, నేను రూమ్ నుంచి బయటికి కూడా రాలేదు, నువ్వు వెళ్ళి తెలుసుకో అంటాడు. ఇప్పుడు కార్లా పక్క గదికి వెళ్ళి అక్కడి మహిళతో మాట్లాడుతుంది. ఆ మహిళ ఎవరూ అని చూపించరు. వాళ్ళిద్దరూ సాధారణంగా మాట్లాడుకుంటున్నట్లు చూపిస్తారు. కార్లా తిరిగివచ్చి నువ్వు అనుకుంటున్నదేమీ జరగలేదు అని గాబ్రియెల్కి భరోసా ఇస్తుంది. కాని గాబ్రియెల్ ముందు రాత్రి ఏదో తప్పు జరిగిందని ఖచ్చితంగా నమ్ముతాడు. ఇద్దరికీ దీని గురించి వాదన జరుగుతుంది. కోపంగా కార్లా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళేటప్పుడు హోటల్ కీని డస్ట్బిన్లో పడేస్తుంది. ఎందుకంటే ఆమె ఇక గాబ్రియెల్ని కలవాలనుకోదు, అతనికి మద్దతు ఇవ్వాలనుకోదు. అలా చేస్తే ఆమె కూడా ఇరుక్కుంటుంది. ఇప్పుడు తన పేరుకు ఎలాంటి క్రిమినల్ ట్యాగ్ తగిలించుకోవాలని ఆమె కోరుకోదు. ఎందుకంటే ఆమె తన కొడుకు కస్టడీని కోరుకుంటుంది. అయితే ఈ నిర్ణయం తరువాత కార్లా చాలా ఏడుస్తుంది. హోటల్లో గాబ్రియెల్ వార్తలు చూస్తాడు. పోలీసులు అతని ఫోటోతో అతని కోసం ఎక్కడ పడితే అక్కడ గాలిస్తున్నారని తెలుస్తుంది. మళ్లీ రాత్రి అతను తన పక్కగదిలో కొన్ని శబ్దాలు వింటాడు. కిటికీ దగ్గరికి వెళ్లి చూడటానికి వెళ్తుండగా ప్రమాదవశాత్తు ఒక దీపం అతని కాలికి తగిలి కింద పడుతుంది. బ్రైస్ రిసెప్షన్ నుంచి ఈ గదిని చూస్తున్నట్లు మనం చూస్తాం. కార్లా రూమ్ మీద అనుమానం వచ్చి అతను దీపంతో కార్లా రూమ్ వైపు వెళ్లడం మొదలుపెడతాడు. కార్లా అక్కడ లేకపోయినా ఆమె రూమ్ నుంచి శబ్దాలు వస్తున్నాయని అతనికి అనుమానం వస్తుంది. అప్పుడు గాబ్రియెల్ కంగారుపడి కార్లాకు ఫోన్ చేస్తాడు. కార్లా స్పష్టంగా నేను నీకు ఇంక సహాయం చేయలేను అని నిరాకరిస్తుంది. ఈ సమయంలో రూమ్ ఫోన్ మోగుతుంది. ఈ కాల్ రిసెప్షన్ నుంచి వస్తుంది. గాబ్రియెల్ కార్లాతో దయచేసి అతనితో మాట్లాడు అని చెప్పి రెండు ఫోన్లను వాష్ బేసిన్లో పెడతాడు. కార్లా బ్రైస్తో ఫోన్లో మాట్లాడి అంతా బాగానే ఉంది, నా కాలికి దీపం తగిలి కింద పడింది అంతే, మిగతాదంతా సాధారణంగా ఉంది అని భరోసా ఇస్తుంది. బ్రైస్ కాల్ కట్ చేస్తాడు. మరుసటి క్షణం గాబ్రియేల్ చూస్తాడు, అతను ఒక కొత్త దీపాన్ని తన గదిలోకి తీసుకువస్తున్నాడు. ఇప్పుడు గాబ్రియేలు ఇది చూసి కంగారు పడతాడు. చాలాసేపు బ్రైస్కి తలుపు తెరవడు. కాని బ్రైస్ దగ్గర డూప్లికేట్ కీలు కూడా ఉంటాయి. అతను తలుపు తెరవడం మొదలుపెట్టగా గాబ్రియేల్కి ఏం చెయ్యాలో తెలియదు. వేరే మార్గం లేదు. అతను తలుపు వెనక నిలబడి బ్రైస్ లోపలికి రాకుండా తలుపును తోస్తాడు. కార్లా ఇక్కడ లేదని బ్రైస్కి అప్పటికే తెలుసు. కాబట్టి గాబ్రియేల్ అతనితో నిజం చెప్తాడు. నేను కార్లా మాజీ భర్తను, నేను ప్రస్తుతం ఇక్కడ ఉన్నాను. బ్రైస్, నన్ను లోపలికి రానివ్వు, నేను కేవలం దీపం పెట్టడానికి వచ్చాను అంటాడు. అప్పుడు గాబ్రియేల్ నాకు అది అవసరం లేదు అని చెప్తాడు. ఈ సమయంలో గాబ్రియేల్కి తన స్నేహితుడి నుంచి కూడా కాల్ వస్తుంది. అది అతను పిక్ చేయడం ముఖ్యం, కానీ దానికంటే ముఖ్యం బ్రైస్ని ఇక్కడి నుంచి పంపడం. ఈ పరిస్థితుల్లో అతను కాల్ అందుకోలేడు. ఆ మనిషి కొద్దిసేపటి తర్వాత గాబ్రియేల్ కోసం వేచి చూస్తాడు. కాని గాబ్రియేల్ రాకపోవడంతో కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు గాబ్రియేల్ కేసును విచారిస్తున్న అధికారులు కనిపిస్తారు. గాబ్రియేల్ భార్య కార్లా గతంలో నేర కార్యకలాపాలలో పాల్గొందని వాళ్లకు తెలుస్తుంది. వాళ్లు మొదట కార్లా ఇంటికి వెళ్లి విచారించాలని నిర్ణయించుకుంటారు. ఇక్కడ కార్లా ఇంటికి కూడా అర్ధరాత్రి తలుపు తట్టడం వినిపిస్తుంది. అడిగితే బయట కొంతమంది పోలీసు అధికారులు ఉన్నారని చెప్తారు. కాని తలుపు తీయగానే బయట ఎవరూ ఉండరు. ఆమె తెరిచిన తలుపులోంచి చుట్టూ చూడటం మొదలుపెడుతుంది. అప్పుడు ఎవరో ఇంట్లోకి ప్రవేశించినట్లు ఆమెకు అనిపిస్తుంది. కార్లా భయపడి తనను తాను రక్షించుకోవడానికి ఒక కర్రను తీసుకుంటుంది. అప్పుడు కిల్లర్ పేల్ఫేస్ ఆమె ముందు కనిపిస్తాడు. అతన్ని చూసి ఆమె చాలా భయపడుతుంది. కిల్లర్ ఇంట్లో వేలాడుతున్న కార్లా ఆమె తల్లి ఫోటోలను చూసి కార్లాకొక షాకింగ్ న్యూస్ చెప్తాడు. ఆమె తల్లిని కూడా ఈ కిల్లర్ పేల్ఫేస్ చంపాడని చెప్తాడు. అంతేకాదు, అతను తన మెడలో వేసుకున్న ఒక లాకెట్ను కూడా చూపిస్తాడు. అది కార్లా తల్లికి చెందినది. ఆ తర్వాత అతను కార్లా మీద దారుణంగా దాడి చేసి చంపేస్తాడు. ఉదయం పోలీసులు కార్లా భర్త కోసం గాలిస్తూ వచ్చినప్పుడు ఇంట్లో ఎవరూ లేరని, కార్లా రక్తం మరకలు అన్ని చోట్ల ఉన్నాయని తెలుస్తుంది. గాబ్రియేల్ని చూపిస్తారు. అతను ఆండ్రే అనే తన స్నేహితుడి కాల్ కోసం రాత్రంతా మేల్కొని ఉంటాడు. కాల్ రాగానే అతను, దయచేసి రేపటికి నన్ను క్షమించు, నా ప్రాణం ప్రమాదంలో ఉంది, దయచేసి ఈరోజు వచ్చి నన్ను తీసుకుపో, నేను నీ కాల్కి ఎలాగైనా సిద్ధంగా ఉంటాను అని వేడుకోవడం మొదలుపెడతాడు. గాబ్రియేల్ చాలా సంతోషిస్తాడు, త్వరగా సిద్ధమవుతాడు. అప్పుడు పేల్ఫేస్ తన మాస్క్ ధరించి అతని వెనక వస్తాడు. అతన్ని చూసి భయపడతాడు. అతను ఏదైనా చేసేలోపే పేల్ఫేస్ అతన్ని అపస్మారక స్థితిలోకి పంపేస్తాడు. అతను స్పృహలోకి వచ్చినప్పుడు అతను ఒక ప్లాస్టిక్ సంచిలో ఉన్నాడు. అతని చేతులు, నోరు కట్టబడి ఉన్నాయి. అతను చుట్టూ చూసి బ్రైస్ గదిని శుభ్రం చేస్తున్నాడని గమనిస్తాడు. బ్రైసే కిల్లర్ పేల్ ఫేస్ అని అర్థం చేసుకోవడానికి అతనికి క్షణం కూడా పట్టదు. గాబ్రియెల్ కంగారుపడి తన జేబులోంచి ఫోన్ తీసి క్లారాకు కాల్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కాని అకస్మాత్తుగా గంట మోగుతుంది. అతను భయపడి చూస్తాడు. కార్లా ఫోన్ అతని పక్కనే మోగుతోంది. ఆమె చనిపోయిన శరీరం కూడా అతని పక్కనే పడి ఉంది. ఇది చూసి అతను భయపడతాడు. ఇప్పుడు ఫోన్ శబ్దం విని బ్రైస్ వాళ్ల దగ్గరికి వస్తాడు. గాబ్రియేల్ మళ్లీ స్పృహ కోల్పోయినట్లు నటిస్తాడు. కార్లా మృతదేహాన్ని లాగి బ్రైస్ దానిని ఒక అండర్గ్రౌండ్ టన్నెల్లోకి విసిరేస్తాడు. గాబ్రియేల్ని విసిరేయకముందే అతని ఫోన్ మోగుతుంది. అది ఆండ్రే కాల్. అతను అతన్ని పికప్ చేయడానికి బయట వచ్చాడు. గాబ్రియేల్ కాల్ అందుకోవాలి. అతను ఫోన్ అందుకున్న వెంటనే బ్రైస్ అతన్ని చూస్తాడు. ఏం జరగవచ్చు? ఇప్పుడు అతను చనిపోవాలి. బ్రైస్ ఒక కత్తిని తీసుకుని దాడి చేయడానికి కదులుతాడు. కాని గాబ్రియేల్ తనను తాను రక్షించుకోవడానికి అతన్ని దూరంగా విసిరేస్తాడు. అతని చేతిలోని కత్తి అతనికి తగిలి అతను తన సొంత ఉచ్చుకి బలవుతాడు, చనిపోతాడు. గాబ్రియేల్ ముఖం మీద రక్తపు మరకలున్నాయి. అతను చాలా భయపడతాడు. అతను హోటల్ నుంచి బయటికి వచ్చినప్పుడు ఆండ్రే కారును చూస్తాడు. అతన్ని చూసి అక్కడి నుంచి తప్పించుకోవడానికి కారును సిద్ధం చేసుకుంటాడు. కాని గాబ్రియేల్ కారు దగ్గరికి వెళ్లకుండా పోలీసులకు కాల్ చేస్తాడు. ఇంతలో అతను తన వెనక ఒక మహిళ గొంతు వింటాడు. అతను వెనక్కి తిరిగి చూస్తాడు. ఆమె బ్రైస్ భార్య. ఆమె కూడా తన హత్యలన్నింటిలో అతనికి సహాయం చేస్తుందని అతనికి తెలుస్తుంది. ఆమె, నేను మాత్రమే కాదు, నా కొడుకు కూడా ఇదే చేస్తాడు అని చెప్తుంది. ఆమె మాటలు విని గాబ్రియేల్ కలతపడి, మీరు కార్లాను ఎందుకు చంపారు? ఆమె మీకు ఏం హాని చేసింది అని అడుగుతాడు. ఆ మహిళ, మేము ఆ రోజు చేసిన చివరి హత్య కార్లా. ఆ అమ్మాయి అరుపులు వింది. ఇప్పుడు ఆమె పోలీసులకు చెప్పి ఉండేది. అందుకే ఆమెను చంపడం అవసరం అని చెప్తుంది. ఆమె ఇది చెప్పగానే అకస్మాత్తుగా గాబ్రియేల్ కొడుకు పేల్ ఫేస్ మాస్క్ ధరించి అతని వెనక వచ్చి గాబ్రియేల్పై వెనకనుంచి దాడి చేసి చంపేస్తాడు. కార్లా గాబ్రియేళ్ల కేసును విచారించడానికి ఇప్పుడు పోలీసులు ఈ హోటల్కు వచ్చారని చూపిస్తారు. ఇక్కడ విషయం మరింత దిగజారి ఉండవచ్చు. కానీ ఆ మహిళ అన్నింటినీ చక్కబెట్టింది ఆశ్చర్యకరంగా ఉంది. ఆమె గాబ్రియేల్ మృతదేహాన్ని కూడా అండర్ గ్రౌండ్ టన్నెల్లోకి విసిరేస్తుంది. ఆమె కొడుకు కూడా అక్కడ్నుంచి పారిపోతాడు. పోలీసులు గాబ్రియేల్ గురించి విచారించినప్పుడు ఈ మహిళ, అవును, అతను కొన్ని రోజుల క్రితం మాతో ఉండటానికి వచ్చాడు, కాని అతను ఎక్కడికి వెళ్లాడో మాకు తెలియదు అని చెప్తుంది. కొద్దిసేపటి తర్వాత ఆ మహిళ తన కొడుకు దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు మనం ఈ స్థలాన్ని వదిలి వెళ్ళాలి, ఎందుకంటే ఇప్పుడు పోలీసులు వాళ్ల గురించి విచారించేటప్పుడు ఖచ్చితంగా మన దగ్గరికి చేరుకుంటారు, ఈ హోటల్లో ఉన్న మృతదేహాల దగ్గరికి కూడా చేరుకుంటారు అని చెప్తుంది. వీళ్ళు అక్కడినుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటారు. ఇక్కడ సినిమా పోస్ట్ క్రెడిట్ సీన్లో వాళ్ల జీవితగతాన్ని చూపిస్తారు. మొదట్లో వీళ్ళిద్దరూ కిల్లర్లు కాదని వెల్లడవుతుంది. దీనికి ముందు బ్రైస్ తన మానసిక రుగ్మత వల్ల చంపేవాడు. అతను ఒక సైకోపాత్. ఇప్పుడు బ్రైస్ భార్య చేయగలిగిందంతా బ్రైస్కి మద్దతు ఇవ్వడం తప్ప వేరే మార్గం లేదు. బ్రైస్ ఎవరినైతే చంపేవాడో వాళ్లని తన కొడుకు ముందు చంపేవాడు. అతను తన మృతదేహాన్ని ఎక్కడ పారవేసేవాడో అదంతా తన కొడుకు ముందు చేసేవాడు. చిన్నప్పటినుంచి ఇది చూస్తూ అతని కొడుకులో కూడా ప్రజలను చంపాలనే వ్యామోహం పెరిగింది. మరియు వాళ్ల ముగ్గురూ సీరియల్ కిల్లర్లు అయ్యారు. ఇక్కడ ఈ ముగ్గురూ కలిసి చేసిన మొదటి హత్య కార్లా తల్లిదే అని చెప్పబడుతుంది. కార్లా చనిపోయే ముందు బ్రైస్ ఆమెకు దాని గురించి చెప్పాడు. అయినా సినిమా మళ్లీ ప్రస్తుతానికి మారుతుంది. బ్రైస్ భార్య, కొడుకు ఇప్పుడు ఆండ్రే ఇంటికి చేరుకున్నారని చూపిస్తాము. ఆండ్రే చివరి రాత్రి వారి హోటల్ బయటనుంచి త్వరగా తప్పించుకున్నాడు. అతను వారిని చూశాడు కాబట్టి ఇప్పుడు అతను వారి వేటాడే జంతువు అని వారు అర్థం చేసుకుంటారు. బ్రైస్ భార్య దొంగతనం చేస్తూ అతని తలుపు తడుతుంది. ఆమె అతనితో, నా ఫోన్ బ్యాటరీ తక్కువ ఉంది, మా కారు చెడిపోయింది, మీకు అభ్యంతరం లేకపోతే నేను మీ ఫోన్ ఉపయోగించవచ్చా అని చెప్తుంది. ఈ నెపంతో ఆమె ఆండ్రే ఇంటి లోపలికి వెళ్తుంది. బయట ఆమె కొడుకు కారుతో సిద్ధంగా కూర్చుని ఉన్నాడని మనం చూస్తాము. అంటే అతను తన తల్లి సిగ్నల్ కోసం ఎదురుచూస్తున్నాడు. హత్య చేసి అక్కడి నుంచి పారిపోయి ఉండేవాడు. మరియు సినిమా ఇక్కడే ముగుస్తుంది.